నమస్కారం అండి. సో ఈ మే నెల 19, 20, 21న జరగబోయే గిరిజన ప్రాంత ఇలవేల్పు శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి జాతర సంబంధించి ఈ రోజు ఈ పవిత్రమైనటువంటి ఆలయ ప్రాంగణంలో ఏదైతే ఈ 3 రోజుల పాటు జరగబోయే సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి పోస్టర్ ని లాంచ్ చేయటం జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. సో ప్రతి ఏడాది కూడా మే నెలలో జరగబోయే ఏదైతే అమ్మవారి జాతర మహోత్సవం ఏదైతే ఉందో ఈ సంవత్సరం సో ప్రధాన అర్చకుల వారు కానివ్వండి, పెద్దలందరూ కూడా నిర్ణయించిన ప్రకారంగా ఈ నెల 19, 20, 21న అంగరంగ వైభవంగా జరుపుకోవటానికి ఆలయ కమిటీ అదే విధంగా ఉత్సవ కమిటీ కూడా అన్ని రకాలు కూడా సిద్ధం చేసుకున్నాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి సో ఈ పాడేరు నియోజకవర్గం అంటే పాడేరు హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి వర్తకులు, అన్ని సంఘాల పెద్దలందరూ కూడా వాళ్ళ యొక్క ప్రోత్సాహం మేరకు వాళ్ళ స్పాన్సర్ చేసినటువంటి అనేక సాంస్కృతిక కార్యక్రమాల్ని, అదేవిధంగా ఈ 3 రోజుల పాటు ప్రజల్ని అదేవిధంగా భక్తుల్ని అన్ని రకాల కూడా వాళ్ళని ఎంటర్టైన్ చేసేదానికి సో ప్రోగ్రామ్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఈ రోజు పోస్టర్ లాంచ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ 3 రోజుల పాటు కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరగబోతా ఉన్నాయి. అండ్ అదే విధంగా వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలయ కమిటీ అదే విధంగా ఉత్సవ కమిటీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం అనేది జరుగుతా ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆలయ ప్రాంగణంలో ఈ రోజు మొత్తం అలంకరణకు సంబంధించిన పెయింటింగ్స్ కానివ్వండి, అదే విధంగా అమ్మవారిని కూడా చాలా ప్రత్యేకంగా అలంకరించడం జరుగుతా ఉంది. కాబట్టి సో ప్రతి ఒక్క భక్తులు కూడా సో ఈ పండుగకి మా తరపున ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ తరపున అందరికీ ఇదే మా ఆహ్వానం మేము పలుకుతా ఉన్నాము. ఎందుకంటే కోరిన కోరికలు తీర్చినటువంటి కల్పవల్లిగా ఈ రోజు మోదకొండ అమ్మవారికి ఎంతో ప్రసిద్ధి గాంచినటువంటి అమ్మవారు. అదే విధంగా స్టేట్ వైడ్ చూసుకుంటే గనక సో మనకి రాష్ట్ర జాతరకు సంబంధించి కూడా ఇది ఒక మంచి పేరుగాంచినటువంటి ఉత్సవం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి తమ తమ కోరికలు తీర్చుకొని అమ్మవారిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అదే విధంగా ఎప్పుడైతే ఈ పండగ తేదీలను నిర్ణయించారో ఆ రోజు నుంచి ఉత్సవ కమిటీ అదే విధంగా ఆలయ కమిటీ కూడా ఎంతో చక్కగా చందాల సేకరణ కానివ్వండి, ఈ 3 రోజుల పాటు ఏ కార్యక్రమాలు పెట్టాలి, ఏ రకంగా అలంకరణ చేసుకోవాలి, భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసినప్పుడు వాళ్ళకి సౌకర్యాలు ఏ రకంగా కల్పించాలనే ఉద్దేశంతో అన్ని రకాల కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఆ రకంగా తయారవుతున్నారు. చక్కగా చేస్తున్నందుకు మా యాజ్ ఏ చైర్మన్ గా వాళ్ళందరికీ కూడా నా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదే విధంగా ఈ రోజు రాష్ట్ర జాతరకు సంబంధించి అధికారులు కూడా దీన్ని ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ, సో ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి మేము ఉన్నామన్న ఒక ధైర్యం వాళ్ళు ఇస్తున్నందుకు నిజంగా వాళ్ళందరికీ కూడా నేను యాజ్ ఎ చైర్మన్ గా వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సో ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో ఉండి అందరూ హ్యాపీగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సో జాతరకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. Thank you.